Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే కావ్యరాజ్ ఇద్దరు కూడా అపర్ణ సుభాష్ గురించి ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. మావయ్య గారు చాలా బాధపడ్డారు, అత్తయ్య గారు అలా చేసి ఉండకుండా ఉండాల్సింది అని చెప్పి కావ్య అంటూ ఉంటే, రాజేమో ఇప్పుడు అనవసరంగా నువ్వు ఆ చీర ఇచ్చావు, లేదంటే అసలు వాళ్ళిద్దరి మధ్యన ఆ చీర విషయంలో గొడవ అయ్యేదే కాదు అనగానే, అవునవును అనండి, మొత్తానికి క్రెడిట్ ఏమైనా ఉంటే అప్పుడు నాకు పొ నన్ను పొగడవకండి, అదే నా వల్ల ఏదన్నా చిన్న మిస్టేక్ అయితే వెంటనే నన్ను ఇక అనేసేయండి అని చెప్పి ఇక సీరియస్గా కావ్య వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అక్కడికి ఇందిరాదేవి వస్తుంది. ఒరే మనవడా, ఏంట్రా నీ మనసులో ఉన్న ప్రేమని నా మనవరాలకి చెప్పమంటే ఇంకా నువ్వు ఈ రకంగా ఉంటే ఎంతవరకు కరెక్టు? కావ్యని ఎందుకు తిడుతున్నావు? కావ్య ఏం తప్పు చేసిందిరా? ఇక అపర్ణ కోసం సుభాష్ కోసం ఎంతో ఇదిగా పాపం షాపింగ్కి వెళ్ళి చీర తీసుకొని వచ్చి మీ మీ అమ్మని సంతోషపరచడానికి, మావయ్య గారిని తన సుభాష్ని ఇంకా ఇద్దరిని కలపడానికి చీర ఇచ్చి చిన్నపిల్లలకి చేసినట్టుగా అంత ఇదిగా దగ్గరుండి అన్ని రకాలుగా చేసినా కూడా మీ అమ్మ మీ నాన్న ఇద్దరు కూడా పోట్లాడుకున్నారు. అదంతా పక్కన పెట్టేసి నీ భార్య మీదకి ఎందుకురా అనవసరంగా మాట్లాడతావు? ఈరోజు కావ్య వాళ్ళిద్దరినీ కలపడానికి ఎంత పని చేసిందో అందరికీ అర్థమైంది, కానీ నీకొక్కడికే అర్థం కాలేదు అనగానే, నానమ్మ ఏంటి నానమ్మ అనగానే, మరి ఏంట్రా నువ్వెందుకు కావ్యని అలా అంటున్నావు అనగానే, ఏమీ లేదు, ఇక పెళ్లి రోజు సందర్భంగా మమ్మీ డాడీ కలిసిపోతారు, సంతోషంగా ఇన్నాళ్ళలాగే ఉంటారనుకుంటే వాళ్ళిద్దరి మధ్య దగ్గర కాస్త దూరం అయ్యింది, ఆ దూరం కాస్త ఇంకాస్త దూరం అయింది. మమ్మీకి ఇక డాడీ ఆ చీర కొనివ్వలేదని అర్థమైపోయింది. అందుకే ఇక అందుగురించే శాంతకి ఇక పెళ్లి రోజు సందర్భంగా ఇచ్చేసింది. ఇదంతా దేనివల్ల జరిగింది? కేవలం కళావతి చీర ఇవ్వడం వల్లే కదా అనగానే, అవునా, కళావతి చీర ఇచ్చినందుకు ఇంత పెద్ద తతంగం జరిగింది. మీ నాన్న అక్కడ మాయతో ఏ రకంగా అసలు సంబంధం పెట్టుకోలేదు, అందుగురించే మీ అమ్మకి మీ నాన్నకి ఏ గొడవలు రాలేదు. మధ్యలో కావ్యనెందుకు రా తీసుకొస్తావు అనగానే ఇక వెంటనే కావ్య వస్తుంది. చూడు కావ్య, అయిన దానికి కాని దానికి వాడు వంకలు కడతాడు, వాడు అలాంటోడే. నువ్వు సంతోషంగా మీ పుట్టింటికి వెళ్ళి కొన్ని రోజులు సంతోషంగా గడిపిరా, ఎందుకంటే వీడు ఎలాగో నిన్ను మంచిగా చూసుకోవాలని అర్థమైపోయింది అనగానే, అమ్మమ్మ అంత పని చెయ్యొద్దు, కళావతి ఇంట్లోనే ఉండాలి అనగానే, ఇది బాగుందిరా, కళావతి ఇంట్లోనే ఉండాలి, నువ్వు మాత్రం కళావతిని ఏదో ఒక మాటతో మనసు బాధ పెడుతూ ఉండు అనగానే, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పి అంటాడు రాజ్. ఇది బాగుందిరా, నేనేం చెయ్యాలి అని అడుగుతావేంటి, నీకు తెలీదా ఏం చెయ్యాలో? అయినా ఎంతసేపు ఇంట్లో కూర్చుంటే ఇదిగో ఇలాంటి గొడవలే వస్తాయిరా, సరదాగా ఎక్కడికైనా నీ భార్యను తీసుకొని వెళ్ళొచ్చు కదా, అది కూడా నేనే చెప్పాలా అని చెప్పి అనేసరికి ఇక వెంటనే అర్థమైందా, నిన్నే అంటుంది నానమ్మ, రెడీ అవ్వు అనగానే, ఒరేయ్ కొట్టేస్తా నిన్ను, నువ్వు ప్రేమగా కావ్య నువ్వు ఇద్దరు కలిసి వెళ్ళండి. ఇంకా ఇంకొక విషయం కూడా, మీరిద్దరూ ఈస్ట్ ఒకవైపు వెస్ట్ ఒకవైపు ఉంటే కుదరదు, నాకు త్వరలో ఒక ముది మనవడిని కానీ మనవరాలను కానీ నాకు ఇవ్వాలి, మేమిద్దరం కూడా ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నాంరా, నువ్వు తొందరగా ఏదైనా గుడ్ న్యూస్ చెప్తావని, నువ్వేమో ఇంకా చిన్న పిల్లవాళ్లాగా ఇంకా నిన్ను వెనకాల ఎవరైనా తోస్తూ ఉంటే తప్ప నీ మనసులో ఉన్న మాట బయట పెట్టవా? ఇదిగో కావ్య, నిన్ను నీ భర్తని మీ ఇద్దరిని కూడా చెప్తున్నాను, మర్యాదగా నాకు ఒక చిన్న బాబుని కానీ పాపను కానీ త్వరలో కానివ్వండి అని చెప్పి వెళ్ళిపోతుంది. విన్నారు కదా, ఇంకా ఏంటి చూస్తున్నారు? అయినా నాదే ఉంటుంది, అంతా మీ చేతుల్లోనే ఉంటుంది, మీ వల్లే కదా ఏ పిల్లలు కలగంది, వాళ్ళకేం తెలుసు, నన్నే అంటారు అనగానే, సరే సరే ముందు పద బయటికి వెళ్దాం, నీకు ఎక్కడికి వెళ్ళాలని ఉందే చెప్పు, అక్కడికి తీసుకెళ్తాను అనగానే, ఆ మాత్రం మీరెందుకండి తీసుకెళ్ళడం, నరసింహ ఉన్నాడు కాబట్టి నరసింహకు చెప్తానులే, క్యాబ్ డ్రైవర్గా తీసుకొని వెళ్తాడు. బాగుంది బడాయి, నన్ను తీసుకొని వెళ్ళాలనుకున్నది మీరు, మీరు ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వస్తాను అని చెప్పి ఇక కావ్య అంటుంది. ఇక మొత్తానికైతే కావ్యం తీసుకొని ఇక బయటికి వెళ్తాడు రాజైతే. ఇక రాజ్ కావ్య అలా బయటికి వెళ్ళడం దానిలక్ష్మి, ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా బయట ఉండి ఇక సంతోషంగా వెళ్ళి చక్కగా బయటికి వెళ్ళి రండి అని చెప్పి ఇందిరాదేవి ప్రేమగా పంపించగానే ఇక అక్కడ ఉన్న రుద్రాణి వెంటనే కూడా ఇక కావ్యం చూసి సంతోషంగా రాజ్ కావ్య వెళ్ళడం గమనించి పక్కనే ఉన్న దానిలక్ష్మిని ఇక గిచ్చడం మొదలు పెడుతుంది. దానిలక్ష్మి వదిన, నాకు చాలా బాధగా ఉంది, వాళ్ళిద్దరేమో చట్టా పట్టాలేసుకొని చక్కగా వెళ్తున్నారు, నేను కూడా ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి, నేను ఆల్రెడీ పెద్దదాన్ని కాబట్టి నాకు అలాంటి ఫీలింగ్స్ ఏమీ ఉండవు. పాపం కళ్యాణ్ మాత్రం అలా కాదు కదా వదిన, వాడు చిన్నవాడు, ఎంతైనా ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, వాడు ఈరోజు ఒంటరిగా ఉండిపోయాడు, వాడి మొహం చూస్తే చాలా జాలేస్తుంది వదిన అని చెప్పి అనగానే, అవును రుద్రాణి, కానీ నేను ఇప్పుడు ఏం చెయ్యాలి? వాడి మనసు అస్సలు బాగోట్లేదు. ఆ అనామిక వల్ల వాడు చాలా డిస్టర్బెన్స్ అయ్యాడు. వాడు ఆ బాధలోంచి బయటపడాలి అంటే ఏం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక వెంటనే కూడా అంటూ ఉండగానే కళ్యాణ్ కూడా రెడీ అయ్యి కిందకి రావడం గమనిస్తారు. ఇంక వెంటనే కూడా ధాన్యలక్ష్మి, ఒరే కళ్యాణ్ ఎక్కడికి రా అనగానే వెంటనే ఇక రాజ్, పిన్ని మాతో పాటే మేము అలా బయటకు వెళ్ళి వస్తాం, కళ్యాణ్ నేను అలాగే కావ్య ఎక్కడికైనా షాపింగ్ చేసుకొని వస్తాం అనగానే సరే వెళ్ళిరండి అని చెప్పి ధాన్యలక్ష్మి పాపం సంతోషంగా ఒప్పుకుంటుంది. ఇక వాళ్ళ ముగ్గురు కూడా చాలా సంతోషంగా ఇంట్లోంచి బయలుదేరి వెళ్తారు. ఇక రుద్రాణి వెంటనే కూడా, ఏంటి ధాన్యలక్ష్మి ఇంత అమాయకురాలవైతే ఎలాగా? ఇప్పుడు వరకు జరిగిందంతా అనామిక గురించి నువ్వు ఆలోచిస్తున్నావు కానీ అనామిక వల్ల మన ఇంట్లో ఎలాంటి గొడవలకి కారణం ఎవరు చెప్పుదినా, నీ మనస్సాక్షి మీద ఒట్టేసుకొని చెప్పు. కేవలం కావ్య, కావ్య వల్ల కుటుంబమే కదా, ముఖ్యంగా అప్పు. అప్పు మూలంగా కళ్యాణ్ జీవితం చివరాఖరికి డైవర్స్ అయిపోయే వరకు వచ్చింది. అయినా కూడా మళ్ళా ఆ కావ్యతోనే బయటికి పంపిస్తున్నావంటే నువ్వు అమాయకురాలువో అసలు ఎలాంటి దానివో నాకు అర్థం కావట్లేదు అనగానే దానిలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇదిగో వదిన, నేను ఎప్పుడూ కూడా నిజమే చెప్పాను. నేను ఆ రోజు కూడా నీకు ఒకటే చెప్పాను, కళ్యాణ్ విషయంలో అప్పుని అదుపులో పెట్టుకుంటే అనామిక కళ్యాణ్ ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉంటారని. కానీ నువ్వేం చేసావు? నా మాట పెడచెవును పెట్టి ఈ అప్పు విషయంలో నువ్వు గట్టిగా స్టెప్ తీసుకోలేదు. ఏదేదో చిన్న చిన్న గొడవలు చేసావు తప్పించి కరెక్ట్గా కళ్యాణ్ని దారిలో పెట్టుకోలేదు. ఇప్పుడు ఎవరు బాధపడుతున్నారు? కళ్యాణ్, కళ్యాణ్తో పాటు నువ్వు. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు. కళ్యాణ్కి మంచి సంబంధం ఉంటే పెళ్లి చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పి అనగానే, అవును అవును రుద్రాణి, నాకు అలాగే అనిపిస్తుంది. కానీ సంబంధాలు వెంటనే రావాలి కదా, అప్పుడు ఇక వాడు కూడా మనసులోంచి బయటకు పడాలి కదా అని చెప్పి ఇక వెంటనే అనగానే, నువ్వు ఊ అను, పెళ్ళిళ్ళ పేరయ్య దగ్గర చాలా బొచ్చెడు సంబంధాలున్నాయి. ఇక వెంటనే కూడా కళ్యాణ్కి పెళ్లి చెయ్యి. వాడు కూడా మామూలుగా రాజ్ కావ్య ఎంత బాగా తిరుగుతున్నారో చట్టా పట్టాలేసుకొని వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. లేదంటావా నీ ఇష్టం. ఎంతసేపు ఆ కావ్య చుట్టూ తిప్పుకుంటూ వాడికి పెళ్ళం పిల్లలు ఎవరూ లేకుండా జీవితాంతం సింగిల్ లైఫ్ అయిపోతాడు. అప్పుడు నువ్వు ఎంత కాదనుకున్నా పిల్లని తీసుకొచ్చి పెళ్లి చేయాలనుకున్నా వయసు అయిపోయినాక ఎవరూ చేసుకోరు, నీ ఇష్టం అనగానే, రుద్రాణి నువ్వన్నది ఏ విషయంలో తప్పైనా ఇందులో కరెక్ట్గానే చెప్తున్నావు. రేపే సంబంధాలు తీసుకొని ఆ పెళ్ళిళ్ళ పేరైని పిలిపించు. నేను నచ్చి ఒక అమ్మాయిని కళ్యాణ్కి పెచ్చి పెళ్లి చెయ్యాలి, వాడి జీవితం అలా ఉంటే నేను చూసి ఊరుకోలేను అని చెప్పి అనగానే ఇక వెంటనే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పెళ్ళిళ్ళ పేరయ్య ఇంటికి వస్తాడు.
రాగానే వెంటనే ఇక కొన్ని ఫోటోలు తీసుకొచ్చి, అమ్మ చాలా అందగత్తెలు, అమెరికాలో కొంతమంది చదువుకుంటున్నారు, కొంతమంది ఇండియాలో ఉద్యోగాలు చేసుకుంటున్నారు, చాలా గొప్ప గొప్ప ఇంటి నుంచి వచ్చిన అమ్మాయిలమ్మా, ఈ అమ్మాయి అయితే కళ్యాణ్ బాబుకి పర్ఫెక్ట్ మ్యాచ్ అని చెప్పి ఇక ఆయన ఇష్టం వచ్చిన ఫోటోలన్నీ చూపిస్తూ ఉంటే ధాన్యలక్ష్మి అన్ని ఫోటోలు చూస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న కావ్య, చిన్నత్తయ్య ఏంటత్తయ్య ఇదంతా అనగానే, ఇదిగో కావ్య, నేను నీకు ఎప్పుడు ఏమీ అడగలేదు, కొన్ని ఇప్పుడు మాత్రం కొన్ని విషయాలు నీకు గడ్డం పట్టుకొని అడుగుతున్నాను. నా కొడుకు మీద నీకు నిజంగా చాలా ప్రేమే ఉంటే వాడికి పెళ్లి చేసి పుణ్యం కట్టుకో, వాడు నార్మల్గా అయ్యేలాగా చెయ్యి, అంతే తప్పించి పేరుకి తల్లి లాంటి దాన్ని నీకు నాకు మరిదైన బిడ్డ లాంటి వాడని పై పైన కబుర్లు చెప్పడం కాదు అనగానే, మీరు ఏమంటున్నారో నాకు అర్థం కావట్లేదు అనగానే, నీకెందుకు అర్థమవుతుంది, కళ్యాణ్ విషయంలో పెళ్లి చేద్దామని అనుకుంటున్నాను, వాడు ఖచ్చితంగా పెళ్ళి అంటే ఒప్పుకోడు, కానీ వాడిని ఒప్పించే బాధ్యత నీకే అప్పచెప్తున్నాను, ఎప్పుడు కూడా నిన్ను ఏమి నోరు తెరిచి అడగలేదు, దయచేసి కళ్యాణ్కి పెళ్లి జరిగేలాగా చూడు, ఇందులో నాకు ఈ అమ్మాయి బాగా నచ్చింది, ఈ అమ్మాయిని తీసుకొని ఫోటోని చూపించి కళ్యాణ్కి ఒప్పించే బాధ్యత నీది అని చెప్పి అనగానే, అదేంటత్తయ్య కళ్యాణ్ ఇప్పుడిప్పుడే కదా ఇక అనామిక బాధ నుంచి కోలుకుంటున్నాడు, ఇంతలోనే పెళ్ళంటే పాపం ఏమైపోతాడు అనగానే, ఏమీ అయిపోడు, ఒక ఇంటికి ఇక అల్లుడు అవుతాడు, వాడికి కూడా ఒక బాధ్యత తెలుస్తుంది, వాడు కూడా ఈ ఇంటికి వారసుడే అని అర్థమవుతుంది, లేదంటే వాడు ఒక్కడే ఆ రూమ్లో ఉండిపోతూ నేను ఇక్కడ నా కొడుకు జీవితం ఏమైపోతుందని నేను బాధపడుతూ ఎంతకాలం వెళ్ళి చివరాఖరిగా అడుగుతున్నాను, వాడికి పెళ్ళిని ఒప్పించు కావ్య అని చెప్పి బ్రతిమలాడుతుంది. ఇక కావ్య వెంటనే, చిన్నత్తయ్య గారు మీరు తొందరపడుతున్నారు, కానీ మీరు చెప్పినట్టుగానే కళ్యాణ్కి నచ్చ చెప్తాను, ఆ తర్వాత దేవుడి నిర్ణయం అని చెప్పి ఇక కవిగారికి ఇక సంబంధం గురించి అడగడానికి వెళ్తుంది కావ్య. ఏంటొదినా ఏంటొదినా ఇదంతా, నా జీవితం ఇప్పటికే పెళ్ళి అనే ఉచ్చులో బిగపడిపోయి చివరాఖరికి ఊపిరాడని పరిస్థితుల్లో నేనుంటే మళ్ళా పెళ్ళి అవసరమా వదినా? ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యే నన్ను మోసం చేసి వెళ్ళిపోతే ఇప్పుడు పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకొని ఇంకా ఏం మోసపోవాలి వదినా? నా జీవితంలో పెళ్ళి అనే దానికి తావులేదు, నేను ఒక కవిగానే ఇక మిగిలిపోవాలనుకుంటున్నాను, నా జీవితం ఇంతటితోనే ఇక ముగించాలనుకుంటున్నాను, నా జీవితంలో పెళ్ళి అనే పేజీ లేదు అని చెప్పి కళ్యాణ్ అయితే ఖరాఖండిగా చెప్పేస్తాడు. ఇక వెంటనే కావ్య ఇక చాలాసేపు అడుగుతుంది, కానీ మొహం మీదే కళ్యాణ్ అయితే, వదిన నువ్వు ఏది చెప్పినా కూడా నేను వింటాను, చేస్తాను, కానీ పెళ్లి విషయంలో మాత్రం నా మనసు అంగీకరించట్లేదు, అసలు నా మనసుకి ఒక అమ్మాయిని నా భార్యగా ఊహించుకోలేకపోతున్నాను, దయచేసి ఈ విషయం ఎక్కడితో వదిలేసి వదినా అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ఇక చెప్తాడు. ఇక ఇంట్లో అందరూ కూడా కళ్యాణ్ విషయంలో బాధపడతారు.
ఇక కళ్యాణ్కి డైవర్స్ అయ్యి కళ్యాణ్ అయితే చాలా డిస్టర్బెన్స్ అయిపోతాడు. ఇక వెంటనే కావ్య, చిన్నత్తయ్య మీరు అన్నట్టు కళ్యాణ్కి ఈ టైంలో ఇక మంచి కోరాలి అని అనుకుంటే తనకి తానే తనలో నుంచి బాధని పోగొట్టాలి ఫస్ట్. అలాంటప్పుడు బాధని పోగొట్టాలి అంటే కళ్యాణ్కి ఏది నచ్చితే అది చేయమని అనాలి. కళ్యాణ్కి కవిత్వాలు ఇష్టం కాబట్టి కవిత్వాల మీద ఫోకస్ చేయమని చెప్పి కవిత్వాల్ని తను రాసుకుంటూ తన లైఫ్ అనేది ఇక ఎంతో వరకు తన మనసుకి నచ్చినట్టుగా ఉంటే నార్మల్ మనిషి అవుతాడు. మనం పెళ్ళి పెళ్ళి అని ప్రెజర్ చేస్తే కళ్యాణ్ ఇంట్లో కూడా ఉండడు, వెళ్ళిపోతానంటున్నాడు, మీ ఇష్టం మరి అనగానే ఇక దానిలక్ష్మి ఏమీ మాట్లాడదు. ఇక ఇలాగే కొన్ని రోజులు జరుగుతూ ఉంటాయి. ఇక ఇక్కడ చూస్తే అప్పు కూడా రకరకాల సంబంధాలు వస్తూ ఉంటాయి. ఇక ఏదో ఒక సంబంధాలు వచ్చినా ఇక అప్పుకు నచ్చకపోవడం, అప్పు విషయంలో కొంతమందికి ఇక కావాలని వేరొకరితో అక్రమ సంబంధం పెట్టుకుంది అని చెప్పి ముద్ర వేయడం వల్ల కల్ అప్పు విషయంలో ఇక మంచి మంచి సంబంధాలు రావు. ఇక వెంటనే ఇక కనకం అయితే చాలా బాధపడుతుంది. నా కూతురు జీవితం ఏమవుతుంది, నా కూతురు ఏ రకంగా నార్మల్గా పెళ్ళయ్యి ఒకరి అత్తగారింట్లో కాపురం చేసుకుంటుందా అయ్యా, నన్ను నాకు అప్పు గురించి చాలా బెంగగా ఉందయ్యా అని చెప్పి ఇక్కడ దానిలక్ష్మి కళ్యాణ్ గురించి ఒక రకంగా బాధపడితే కనకం మరొక రకంగా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుకి ఇక ఎగ్జామ్స్ రాయడం వల్ల దాని రిజల్ట్ వస్తాయి. రిజల్ట్ రాగానే చాలా సంబరపడిపోతుంది. ఇక నాకు ఉద్యోగం వచ్చినట్టే అని చెప్పి ఇక చాలా సంతోషంగా, అమ్మ మీరందరూ అన్నారు కదా పోలీస్ అయ్యి ఏం చేస్తావని, పోలీస్ అయ్యి నేను అందరికీ మంచి చేస్తానమ్మా, నాలాంటి వాళ్ళని చాలామందిని లోకం ఇక మచ్చేసి అమ్మాయి జీవితాలతో ఆడుకుంటుంది, అలాంటి వాళ్ళని మక్కిలు ఇరగదీస్తాను. అలాగే చాలామంది చిన్నపిల్లల మీద కొన్ని కొన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయి, అలాంటి విషయాల్లో ముందుండి వాళ్ళందరికీ సెల్లో వేస్తాను, ఇంకా రకరకాలుగా ఈ దేశానికి ఏది కావాలో అదే చేస్తాను అని చెప్పి చాలా గర్వంగా ఫీల్ అవుతుంది అప్పు. ఇక వెంటనే అప్పుకైతే పోలీస్ సెలక్షన్స్కి రమ్మని ఫోన్ వస్తుంది. ఇక కావ్యకి భయపడుకుంటూ ఫోన్ చేస్తుంది అప్పు. అక్క నాకు పోలీస్లో పోలీస్ ట్రైనింగ్కి ఇక ఈరోజే రమ్మంటున్నారు, కానీ వెళ్ళాలంటే భయంగా ఉంది, ఎందుకో అక్కడ వరకు వెళ్ళాలి అంటే ఏదన్నా ఆగి ఆగిపోతుందేమోనని భయం వేస్తుంది అనగానే, అప్పు నువ్వేమీ భయపడమాకు, నీకు నేను ఎప్పుడో చెప్పాను, నువ్వు డేర్ అండ్ డాష్గా ఉంటావు కాబట్టి ఖచ్చితంగా నీకు పోలీస్ అయ్యే అర్హత అన్ని రకాలుగా ఉంది, నేను మీ బావగారు వస్తాము, నువ్వేమి కంగారు పడద్దు అని చెప్పి ఇక రాజ్కి విషయం చెప్తుంది. ఇక వెంటనే రాజ్ అయితే కళావతి ఆ రోజు అడిగితే అప్పు విషయంలో ఏదైనా చేస్తే కళ్యాణ్ సంతోషపడతాడు, ఖచ్చితంగా అప్పు కళ్యాణ్ ఇద్దరు ఫ్రెండ్స్ కాబట్టి అప్పు పోలీస్ అయితే కళ్యాణ్ చాలా నార్మల్ అవుతాడు.
అప్పుడు వాడు నార్మల్గా వాడు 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 పనులు చేసుకుంటూ వాడు సంతోషంగా ఉంటాడు. అప్పుకి ఏదన్నా ఫేవర్ చేద్దాం అని చెప్పి ఇక కావ్యకు కూడా చెప్పకుండా ఇద్దరు కూడా బయలుదేరి వెళ్తారు. ఇక అక్కడ పోలీస్ ట్రైనింగ్స్ అన్నీ అవుతూ ఉండగా ఇక అక్కడ కొంతమంది అయితే ఖచ్చితంగా పోలీస్ అవ్వాలంటే మనం ఎంత బాగా ఎగ్జామ్ రాసినా వేస్ట్ రా, వీళ్ళకైతే ఎంతో కొంత డబ్బు అయితే ముడుపు చెల్లించుకోవాలి, ఆ డబ్బులు ముట్టితేనే మనకి పోలీస్కి పోలీస్గా లోపలికి వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది, ఇంకా మనకేముంటుందిరా అని చెప్పి కొంతమంది అక్కడ చెప్పుకోవడం ఇక వింటాడు రాజైతే. ఇక వెంటనే తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఇక పై ఆఫీసర్కి ఇక పర్సనల్గా కాల్ చేసి, నాకు తెలిసిన అమ్మాయి మా భార్య వాళ్ళ చెల్లెలు చాలా బాగా ఎగ్జామ్స్లో మంచి మార్కులు వచ్చాయి, తనకి ట్రైనింగ్కి అనుమతి ఇవ్వండి, తను ఒకవేళ ఫీజు కట్టలేకపోతే ఆ ఫీజు వివరాలన్నీ నాకు షేర్ చేయండి, నేను వెనక నుంచి మీరు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు నేను ఇస్తాను అని చెప్పి రాజు అయితే అప్పుకి అన్ని టెస్టుల్లోనూ ఇక పాస్ అవుతూ తనకి కట్టాల్సిన అమౌంట్ని రాజు అయితే కావ్యకు కూడా చెప్పకుండా డబ్బులు కట్టి పెడతాడు. ఇక అప్పుకి చక్కగా పోలీస్ అయ్యే అవకాశం దక్కుతుంది. ఇక అప్పు పోలీస్ ఆఫీసర్ అవడంతో చాలా సంతోషపడిపోతుంది. ఇక ఈ ఆనంద సమయంలో అప్పు అయితే వెంటనే కూడా నేను పోలీస్ అయ్యాను, నేను పోలీస్ అయ్యాను అమ్మా, చూసావా ఈ యూనిఫామ్ చూసావా, ఎప్పుడు చూసినా తిడుతూ ఉంటావు రోడ్డు మీద బలాదూరు తిరుగుతానని, ఇప్పుడు చూడవే నీ కళ్ళతో నువ్వే చూడు, నేను ఈ క్యాప్ పెట్టుకొని ఈ లాఠీ పట్టుకొని ఇక నేను ఏ రకంగా విజృంభిస్తానో చూడు అని చెప్పి అప్పు చాలా మురిసిపోతూ, ఇంత ఆనంద సమయంలో ఏదో ఎలుతుగా ఉందమ్మా, అవును నిజంగే కవికి ఫోన్ చేయాలి అని చెప్పి టకాటకా ఫోన్ చేస్తూ ఉంటే అప్పు అని చెప్పి అంటుంది ఇందిర. ఇక కనకం వెంటనే ఇక కట్ చేసి ఫోన్ లాక్కొని, ఏమన్నా పిచ్చి పట్టుకుందా, మర్చిపోయావా, కళ్యాణ్ బాబుకి నీకు మాట్లాడొద్దని చెప్పి నీకు నేను చెప్పాను, నువ్వు ఎంత మర్చిపోయావు, నీకు జరిగిన అవమానాలన్నీ మర్చిపోయావా, ఇప్పుడు కళ్యాణ్ బాబుకి ఎందుకు ఫోన్ చేస్తున్నావు, ఇక కళ్యాణ్ బాబుకి నువ్వు మాట్లాడుకోవడానికి లేదు, నువ్వు పోలీస్ అయ్యావు అంతవరకే, నీ డ్యూటీ నువ్వు చేసుకొని ఇక దేశానికి మంచి పేరు తీసుకురా అంతవరకే, ఇక సంబంధం అంటావా ఏదో ఒకరోజు పెళ్లి చేసుకొని అత్తగారింటికి వెళ్ళిపోతావు, వాళ్ళకి నచ్చితే పోలీసు ఉద్యోగం కంటిన్యూ చెయ్యి, లేదు అంటే భర్త చెప్పినట్టుగా విను, అంతే తప్పించి ఇక్కడ పెళ్లి కానంత వరకు నా మాట మీద ఉండాలి, కళ్యాణ్కి చేస్తుందట కళ్యాణ్కి అని చెప్పి ఇక కనకమైతే కోపం పడుతుంది. అప్పు వెంటనే కూడా నేను ఏదైనా సాధించాను అంటే కళ్యాణ్కే ఫోన్ చేసి చెప్పేదాన్ని, వాడు కూడా ఏదైనా సాధించినా నాకే ఫోన్ చేసి చెప్పేవాడు, ఇంత మంచి గెలుపు వాడికి చెప్పకుండా నాకేంటోగా అనిపిస్తుంది, వాడు పాపం నా మీద ఎన్ని ఆశలో పెట్టుకున్నాడు, అప్పు నువ్వు మంచి పోలీస్ ఆఫీసర్ అవుతావు, నీకు గట్స్ ఉన్నాయి అని చెప్పిన మంచి మాటలన్నీ గుర్తు తెచ్చుకుని ట్రైనింగ్లో కూడా కళ్యాణ్ చెప్పిన మాటలకి ఇక తనకి ఎంతో ప్రోత్సాహంగా అనిపించి ఆ మాటల ద్వారానే ఇంటర్వ్యూలో కూడా ఇక మంచి మార్కులతో పాస్ అవుతుంది.
కానీ అప్పు ఇక ఏమీ చేయలేని పరిస్థితి. ఇక కళ్యాణ్ అయితే ఇక వదిన చెప్పినట్టుగా నేను నా పాటకి పల్లవి లేదు అని చెప్పి రాశాను ఒకప్పుడు, కానీ ఇప్పుడు అలా కాదు, నా పాటకి పల్లవి ఉంది అని చెప్పి ఇక రెండు రాత్రుల పూట రాత్రనగా పగలనగా కష్టపడి మంచి కవిత్వాలు రాస్తాడు. ఇక ఆ కవిత్వాలు తీసుకొని వెళ్ళి ఇక కవిత్వాలు చెప్పే దగ్గరికి వెళ్తూ ఉండగా ఇక రోడ్డు మీద అప్పు పోలీసు బట్టలతో కనిపిస్తుంది. ఒక్కసారిగా ఇక పరుగు పరుగున అప్పును చూసి బ్రో అని చెప్పి ఆశ్చర్యపోతాడు. మనసు నిండా చాలా సంతోషంతో బ్రో నువ్వు పోలీసు అయ్యావా అని చెప్పి అనగానే ఇక ఏంద్రాబాయ్ ఇటువైపుగా వెళ్తున్నావా? అవునరాబాయ్, నేను ఆ దేవుడు పుణ్యమా కాదు, మీ అందరి ఆశీర్వాదం వల్ల అయిపోయాను రాబాయ్. ఈ విషయం నీకు ఫోన్ చేసి చెప్పాలని అనుకున్నాను, కానీ ఏం చేయను, కాకపోతే ఇప్పుడు నన్ను చూస్తున్నావు కదా, చాలే, నా మనసులో ఉన్న దిగులంతా తీరిపోయింది రాబాయ్ అని చెప్పనగానే అప్పు నేను కవిత్వంలో ఈరోజే ఇక వాళ్ళు నన్ను పర్సనల్గా వచ్చి కవిత్వాలు సబ్మిట్ చేయమన్నారు. నేను రాసిన కవిత్వాలు చాలా బాగా నచ్చాయంట. ఇక ఆ కవిత్వాల్ని ఇవ్వడానికే వెళ్తున్నాను. నాకు మంచి శకునమే ఎదురైంది. నువ్వు నాకు చాలా అదృష్ట కొండవి. నువ్వు నా పక్కనుంటే ఏ విషయమైనా సక్సెస్ అవుతుంది అప్పు. దయచేసి ఒక్క గంట సేపు నాతో బయటకు వస్తే నేను చాలా తృప్తిగా ఫీల్ అవుతాను అనగానే ఇంకా నన్ను అడుగుడేంది, ఖచ్చితంగా ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. మనిద్దరికి మనిద్దరం దోస్తులు రాబాయ్. నేను పోలీస్ అయ్యాను కాబట్టి నువ్వు కూడా కవిత్వంలో చక్కగా ఫస్టే వస్తావు. నీ కవిత్వాలు చూడు ఎక్కడ వరకు వెళ్తాయో అని చెప్పి అప్పు ఎంకరేజ్ చేస్తుంది. ఇక వెంటనే ఇక ఇద్దరూ కలిసి ఆ కవిత్వాలు చెప్పే ఇక ఆఫీస్కి వెళ్తారు. ఇక కళ్యాణ్కి పది నిమిషాలు టైం ఇస్తాడు ఇక అక్కడ ఉన్న వ్యక్తి. ఈ పది నిమిషాల్లో ఒక మంచి స్టోరీ అయితే నాకు రెడీ చేసి ఇవ్వండి, మీ కవిత్వంలో ఇక ప్రతి పట్టుదల కథ కథ రూపంలో రాసి ఇవ్వండి, చాలా బాగా రాశారు కవిత్వాలు అని చెప్పి కళ్యాణ్ని మెచ్చుకోగానే కొంచెం ఫస్ట్ నెర్వస్గా ఫీల్ అవుతాడు కళ్యాణ్ అయితే. ఇక వెంటనే అప్పు చాలా గొప్పగా మాట్లాడి కళ్యాణ్కి ఇక మంచి మాటలు చెప్తుంది. దాని ప్రకారం కారులో కూర్చోపెట్టి అప్పుని ఒక్క నిమిషం బ్రో అని చెప్పి పదే పది లైన్లు టకా టకా ఆలోచించి రాస్తాడు. ఇక అది తీసుకొని వెళ్ళి ఇక కథని అప్పచెప్పగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కళ్యాణ్ రాసిన కథని చాలా మెచ్చుకుంటారు. ఇక వెంటనే ఇది మేము పేపర్లో పోస్ట్ చేస్తాం, మీ కథలు ప్రతిదీ మాకు ఇక అప్పుడప్పుడు మాకు ఇస్తూ ఉండాలి అని చెప్పి ఒక చెక్కుని రాసి ఇచ్చి కళ్యాణ్ చేతిలో పెడతారు. కళ్యాణ్ అంత కోటీశ్వరుడైనా ఏ రోజు డబ్బును చూసి పొంగిపోలేదు. కానీ తన శాలరీ, మొదటి శాలరీ చెక్కు రూపంలో చేతిలో పెట్టేసరికి ఆనందంతో కళ్ళు చెమరుస్తాయి. ఇక పరుగు పరుగున వచ్చి, బ్రో నేను చెప్పాను కదా బ్రో, నువ్వు నా పక్కనుంటే నేను విజయంలో ముందుకు వెళ్ళిపోతానని, చూసావా బ్రో, చెక్కు బ్రో అని ఎంత మురిసిపోయి చెప్తాడు. మొత్తానికైతే అప్పుకి కళ్యాణ్కి ఇద్దరికీ కూడా సక్సెస్ అయితే చాలా గొప్పగానే అవుతుంది. ఇక ఇద్దరు కూడా ఇక విడివిడిగా ఇద్దరు విడిగా ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కళ్యాణ్ రాసిన కథని ఇక అప్పు ఒక పేజీ తీసుకొని ఇంటికి వస్తుంది. అలాగే కళ్యాణ్ కూడా ఇక తర్వాత నైట్ కూడా ఆ పేజీని చూసి తన కథని తనే ఒకసారి చూసుకుంటూ ఉంటే ఇద్దరు ఆశ్చర్యపోతారు. అది మొత్తం కూడా కళ్యాణ్ అప్పు ఇద్దరు పరిచయం దగ్గర నుంచి ఇక మధ్యలో పెళ్ళి అవ్వడం, ఫెయిల్యూర్ అయిపోవడం, వాళ్ళ కథనే పది లైన్లుగా కుదించి కళ్యాణ్ అప్పటికప్పుడుగా రాసిన కథ. ఇక వెంటనే ఒకరికొకరు ఇద్దరు కూడా చాలా బాధపడతారు. కళ్యాణ్ అయితే చాలా, ఈ కథ నా లైఫ్లో జరిగిన కథ, నా మనసులో నుంచి ఈ కథ రాశాను అంటే నిజానికి అప్పుని నేను ప్రేమిస్తున్నాను, ప్రేమించిన సంగతి నాకు కూడా తెలియనంత ఇదిగా ప్రేమిస్తున్నాను. ఇక అప్పు నా జీవితంలో ఉంటే నాకు ఫెయిల్యూర్ అనేదే ఉండదు. నా జీవితంలో నాకు తోడుగా నీడుగా నాకు అప్పు కావాలి, అప్పుని నేను పెళ్లి చేసుకోవాలి అని చెప్పి నిశ్చయించుకుంటాడు. ఇక వెంటనే దానిలక్ష్మికి అలాగే ప్రకాశానికి ఇందిరాదేవి సీతారామయ్యకి నలుగురికి కూడా ఇక తనకి కవిత్వంలో చాలా గొప్ప పేరు వచ్చిందని చెప్తూ ఉండగా, ఇక ఇప్పుడు నువ్వు అనుకున్నట్టు చాలా మంచి సక్సెస్ వచ్చింది కదరా, కాబట్టి పెళ్ళి కూడా చేసుకుంటే ఇంకా సంతోషం అని చెప్పి ఇందిరాదేవి అనగానే, అవునమ్మ అవునానమ్మ నిజమే, కానీ నేను పెళ్లి చేసుకుంటాను, కానీ అమ్మ చూపించిన అమ్మాయిలు కాదు, నా పక్కనే నా భుజం తడుతూ ప్రతి కష్టంలోనూ సుఖంలోనూ నాతోనే నా రక్తాన్నే తన తన ఒంట్లో ప్రవహిస్తున్న నా అప్పుని నా అప్పునే నేను పెళ్లి చేసుకుంటాను. అప్పు అంటే నాకు చాలా ఇష్టం. నిజానికి అనామికని నేను ఎప్పుడూ ప్రేమించలేదు, ప్రేమించానేమో అని అనుకున్నాను, కానీ నిజానికి అప్పునే నేను ప్రేమించాను. ఆ అనామిక కావాలని నన్ను ఇక ఆకర్షించి అప్పుని సైడ్ చేసి నన్ను అనామిక పెళ్లి చేసుకునేలాగా చేసుకుంది తప్ప నిజానికి నా ప్రేమ ఎప్పుడో ఇక అప్పుకే నేను ప్రేమించాను అని చెప్పి ఇంట్లో పెద్ద గొడవ పెట్టుకుంటాడు కళ్యాణ్ అయితే. దానిలక్ష్మి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ అప్పుకి ఇచ్చి నీకు పెళ్లి చేయను, కనీసం నీకు కొంచెమన్నా బుద్ధుందా, అది మగరాయుడిలాగా రోడ్డు మీద ఇక తిరుగుతూ ఉంటుంది, అలాంటప్పుడు దాన్ని నువ్వు ఎలా చేసుకుంటావురా అనగానే, షడప్ మమ్మీ, అప్పు గురించి తప్పుగా మాట్లాడావంటే అస్సలు ఊరుకోను. అప్పు ఒక పోలీస్ ఆఫీసర్, తను తలుచుకుంటే ఏదైనా చేయగలదు, కానీ నువ్వు మాత్రం అప్పు గురించి నోరు జారితే అస్సలు ఊరుకోను. అప్పు గురించి నువ్వేం చూసావమ్మా, ఏం చూసావు? నీ కళ్యాణ్ నీ కన్న కొడుకు జైల్లోకి వెళ్తుంటే పక్కనే సపోర్టుగా నుంచుంది, తను నా కోసం ఏదైనా చేయగలుగుతుంది. నీ కోడలు నన్ను కోర్టు వరకు తీసుకొని వస్తే ఇక కావ్య తరపున కావ్య వదిన వల్ల ఈరోజు నేను ఇక్కడ నుంచోగలిగాను. ప్రతిరోజు కవిత్వాల గురించి ఎంకరేజ్ చేస్తూ వచ్చిందమ్మా అప్పు. కావ్య వదిన వీళ్ళిద్దరూ నా మనసు తెలుసుకున్నారు, నువ్వెందుకమ్మా ఇప్పుడు వరకు తెలుసుకోలేదు అని చెప్పి ఇక గొడవ పడతాడు. నేను మాత్రం అప్పుకిచ్చి నీకు పెళ్లి చేయనురా, ఏది ఏమైనా పర్వాలేదు అని చెప్పి గట్టిగా మాట్లాడుతుంది దానలక్ష్మి. ఇక కళ్యాణ్ అయితే మొత్తానికి అప్పునే పెళ్లి చేసుకుంటానని గట్టిగా వాదిస్తాడు. ఇద్దరికి గొడవ జరుగుతుంది. ఇక ఇల్లు వదిలి కళ్యాణ్ అయితే ఇక నేను బ్రహ్మచారిగా ఉండిపోతాను తప్పించి ఏ పెళ్లి చేసుకోను అని చెప్పి ఇక ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు కళ్యాణ్. ఇక దానిలక్ష్మి కొడుకు వెళ్ళిపోయాడని దిగులుతో చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు తెలుస్తుంది ఇక కళ్యాణ్కి మనసుకు నచ్చిన అప్పుకే ఇచ్చి పెళ్లి చేయాలని. అప్పు జీవితంలో ఇక ఏమి రాసి పెట్టుందో నాకు తెలియదు, నా కొడుకుకిచ్చి పెళ్లి చేస్తాను, కానీ నా కొడుకుని పూర్తిగా మార్చేసింది ఆ కావ్య, మొత్తానికి వాళ్ళ చెల్లినిచ్చి పెళ్లి చేయమని అడిగేలాగా చేసింది అని చెప్పి ఇక ఇంట్లో అయితే కావ్యని ఆడిపోసుకుంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇక ఒకానొక రోజు కళ్యాణ్ గురించి కళ్యాణ్ ఇంకా ఇల్లు వదిలి వెళ్ళిపోయిన తర్వాత ధాన్యలక్ష్మి అయితే ఇక అప్పు కావ్యకు చాలా ఘోరంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉంటే ఒకరోజు ఇక ధాన్యలక్ష్మి అలాగే ప్రకాశం ఇద్దరు కూడా ఇక ఏదో షాపింగ్ విషయంలో బయటకు వెళ్తూ ఉంటే ఇక ఎదురు నుంచి లారీ వచ్చి ఇక డాష్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇక ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోతారు ధాన్యలక్ష్మి అలాగే ఇక ప్రకాశం. వాళ్ళిద్దరినీ కూడా అప్పు ఇక పోలీస్ ఆఫీసర్గా అటువైపుగా ఉండటం చూసి ఇక ఆంటీ అంకుల్ అని చెప్పి ఇద్దరికీ కూడా ప్రాణాలని సేవ్ చేస్తుంది. ఇక తనని ఇక దానిలక్ష్మిని అయితే పూర్తిగా చాలా మంచిగా ట్రీట్మెంట్ ఇప్పించేలాగా చేస్తుంది. మొత్తానికి దానిలక్ష్మి ఎంత కోపం పెంచుకుంటుందో అప్పు మీద అంత ప్రేమని పెంచుకునేలాగా ఇక అప్పు చేయడం, అప్పును చూసి ఇక నా కొడుకుకి నిజంగా అప్పునిచ్చి పెళ్లి చేయడమే కరెక్టు, అప్పు లాంటి అమ్మాయిని దూరం చేసుకొని ఏం సాధిస్తాను, నా కొడుకు కూడా వెళ్ళిపోయాడు, ఈ టైంలో నాకు ఖచ్చితంగా నాకు ఇంటికి కోడలు అవసరం, నా కొడుకు జీవితాన్ని నా చేతులారా నేనే పాడు చేశాను, అప్పు ఇప్పుడు నా ప్రాణాలు కాపాడింది, ఇక నేను జన్మ జన్మలకి అప్పు రుణాన్ని తీర్చుకోలేను, కేవలం నా కోడలుగా చేసుకుంటేనే తప్ప అని చెప్పి ఇక అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేయాలని నిర్ణయించుకొని కళ్యాణ్కి ఇక ఫోన్ చేసి నీకు అప్పుకి పెళ్లి చేస్తాను, నువ్వు ఎక్కడున్నా రమ్మని ఇక ఫోన్ల మీద ఫోన్లు చేస్తే కళ్యాణ్ అయితే మొత్తానికి అప్పు కోసం ఇక ఇక ఇండియా వస్తాడు. ఇండియా వచ్చిన కళ్యాణ్కి అప్పుకి ఘనంగా పెళ్ళి అయితే జరుగుతుంది. మొత్తానికైతే దానిలక్ష్మి పెళ్లి చేస్తుంది కానీ ఆ తర్వాత అప్పు గురించి కావ్య గురించి మారుతుందా మారినట్టు నటిస్తుందో తెలీదు. రాబోయే ఎపిసోడ్స్లో చాలా కొత్త కొత్త మలుపులే ఉంటాయి ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.